శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నల్లచెరువు మండల కేంద్రం ఎన్హెచ్ నలభై రెండు జాతీయ రహదారి మదనపల్లి వైపు ఆనంద్ రెడ్డి కాంప్లెక్స్ వద్ద గొర్రెల లోడుతో వెళ్తున్న ఆటోను లారీ ఢీకొంది. ఈ ప్రమాదంలో ఆటోలో ఉన్నటువంటి ఓ వ్యక్తికి తీవ్రంగా గాయాలయ్యాయి. గాయపడిన వ్యక్తిని స్థానికులు, వాహనదారులు హుటాహుటిన అంబులెన్స్లో కదిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
ఒకరు వచ్చి ఆయన ఇంకా పడి బండి వస్తుంది, హాస్పిటల్ పిలుచుకొని పోండి. అర్థమవుతుందా? జీవాలు ఒకరు చూసుకో పడిపోయి.
అప్పుడు పంట పడిపోయినప్పుడు అయితే సరిపోవు ఎత్తేసి.
అవుతుంది.
పాట ఏం కనిపించలే కదా.
ఆ లారీ సైడ్ వచ్చినాడు, ఆ సైడ్ కొట్టేసినాడు. రైట్ పక్క ఇక్కడ లెఫ్ట్ పక్క వచ్చే.
మీరు ఏ ఇంట్లో వస్తున్నారు?
నేను ఆటోలో వస్తాను. నేను ఆ లారీకి సైడ్ లారీకి ఆటో గుద్దినాడు.
ఏమిటి గుద్దింది?
పేరునా మీ పేరు?
నా పేరు కృష్ణమూర్తి.
ఏం ఏం పని చేస్తారు?
ఇదే ఆటో తోలుతున్నాను.
ఆటో తోలుకుంటూ వస్తున్నారా? ఎక్కడి నుండి వస్తున్నారు మీరు?
కదిరి నుంచి వస్తాను నేను.
కదిరి నుండి. ఎక్కడ పోయినారు కదిరికి?
కదిరికి మొలకల చెరువు పోతాను నేను.
ములకల చెరువు పోతున్నారా? ఏమొచ్చి గుద్దిందినా?
లారీ వచ్చి కొట్టాడు.
ఎట్లా వచ్చిందినా?
నేను కొంచెం ఇట్లా వస్తాను నేను, లారీ ఓవర్టేక్ చేసుకుని వచ్చి కొట్టినాడు.
ఓవర్టేక్ చేసి కొట్టాడా?
లెఫ్ట్ సైడ్ వచ్చి కొట్టినాడు.
లారీ ఎక్కడ పోయిందినా?
కదిరి మదనపల్లి పోయింది.
వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయింది.
మీరు నెంబర్ ఏమన్నా గుర్తించినారా?
లేదు లేదు, మేము పడిపోయినాం, మేము ఎట్లా గమనిస్తాము?